ఇంకోటి కూడా హైడ్రాలిక్ పంప్ అనేది ఉంటుంది. మేము వాడేది మొత్తం బ్రాండ్ ఎప్కో అండి.
Okay.
మేము 150 kgs pump వాడతాము, Brand ఇది.
Okay. ఓకే.
మీకు ఇందులో ఏంటంటే లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ ఇస్తుంది. చైనా అనేది వాడకుండా ఇంపోర్టెడ్ వాడుతున్నాం మేము, ఎప్కో Company వాళ్ళది.
Okay.
ఇందులో మొత్తం టోటల్ కార్డ్స్ సంబంధించిన తయారవుతాయండి. ఇందులో cots, dressing tables, centre tables, 18 mm ply అండి ఇది.
Okay. ఓకే.
ఆడోడ్ పైనోడ్ ప్యూర్ కేడీ Mall అంటారు, 18 mm.
Okay.
దీనికి బ్యాక్ సైడ్ సపోర్టింగ్ కూడా మరి ఎలా ఉంటుంది అంటే టోటల్ పైనోడ్ ఉంటుందండి. లైఫ్ వచ్చేసి మీకు 5 years warranty ఇస్తున్నాం మనం ఆడోడు.
ఓకే.
పర్ డే వచ్చేసి 10 to 12 carts ready అవుతాయండి. బయట కూడా 2-3 రకాల లాటెక్స్ ఉంటాయి. మేము వాడేది ప్రీమియం లాటెక్స్ ఇంపోర్టెడ్ వాడతాము.
ఓకే.
బ్యాక్ పెయిన్ రాదు, 10 years life warranty అండి ఈ దానికి కూడా.
ఓకే.
ఇవి మొత్తం మంచాలు అనేది ఇట్లా స్టాక్ అవుతాయండి,
ఓకే. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది.
అంతే అండి. ఇది కేడీ అంటారు, ఇది క్లియర్ Dry అంటారు, చెదలు రాదండి.
Okay. ఓకే. ఓకే.
ప్లస్ ఇది ప్యూర్ 18 mm అండి. ఇది 19 ఉంటుంది, 18 to 19 mm.
Okay. Okay.
ఇది total pinewood, zigzag spring belt గోని వేసినాక దీనిపైన డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ 40 density foam ఉంటుంది.
Okay.
1 inch hard, 1 inch soft అండి.
Okay. ఓకే.
టోటల్ 5 inch అండి.
ఓకే.
అందరు వాడేది 3 inch 4 inch వాడతాను, నేను 5 inch వాడతాను ఆ ఫీల్ రావడానికి. ఇది రెక్లైనర్ వెనకిల్ అండి ఇది.
ఓకే.
ఈ ఫీల్ బౌన్సింగ్ కావాలి అని అంటే కూడా మనతో మిషన్ ఉంది, అందులో నుంచే మనం ఫిల్లింగ్ చేసుకోవచ్చు. ఫైబర్ అంటారు ఇది.
ఓకే.
మూవీ చూస్తున్నాం ఒక 3 hours 4 hours, ఎంతసేపు కూర్చున్నా కూడా బ్యాక్ పెయిన్ రాదు ఈ దాంట్లో.
Okay.
Total pure 18 mm structure అండి ఇది.
ఓకే.
ఇది టోటల్ ఇలా మీరు పడుకోవాలంటే కూడా పడుకోవచ్చు.
ఓకే.
24x7 ఓపెనే ఉంటుంది. వచ్చి కూడా నైట్లో కూడా 6కి బంద్ అనేది ఏం లేదు, నైట్ వరకు రన్నింగ్ అయితేనే ఉంటుంది.
Okay. ఓకే.
మాది మెబ్లే ఫర్నిచర్ అండి. లొకేటెడ్ వచ్చేసి కొంపల్లి నుంచి ఒక 5 kilometers దూరంలో ఉంటాయండి. ఇది మొత్తం టోటల్ అవుట్లెట్, ఇది ఫర్నిచర్ అవుట్లెట్ అండి. ఇది టోటల్ కస్టమైజ్ చేస్తాం మనం అన్ని.
ఓకే.
ఫర్నిచర్ కాక మాడ్యులర్ కిచెన్ వార్డ్రోబ్స్ కూడా తయారవుతాయి. అది లొకేటెడ్ సపరేట్ ఇంకో దగ్గర కాటేదాన్లో ఉంది.
ఓకే.
మీకు ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. కార్డ్స్ కానీ, sofas, recliners, dining tables imported, ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి. కస్టమైజ్ బంక్ అండ్ బెడ్స్ కానీ కిడ్స్ సంబంధించిన అన్నీ ఉంటాయి.
ఓకే. ఓకే.
మా బ్రోచర్ అండి ఇది. ఇలా ఉంటాయి మొత్తం టోటల్.
సో మనకి షోరూమ్ అనేది ఏమైనా ఉందా సార్?
లేదండి, Total ఇక్కడనే.
Okay.
మాది వేర్ హౌస్ కూడా ఉంటుంది పక్కకే. మీరు ఎవరైనా కస్టమర్స్ వచ్చి చూడాలంటే కూడా చూడొచ్చు.
Okay. ఓకే.
ప్రతి ఒక్క ఐటమ్స్ అనేది వర్క్ అయితేనే ఉంటుంది. లైవ్గా కూడా చూడొచ్చు మన ఎలా ఉంటుంది ఏంది అనేది.
ఓకే.
ప్లస్ ఇంకోటి మెటీరియల్స్ వచ్చేసి టోటల్ ప్యూర్ హార్డ్వుడ్ ఉంటుంది, ప్లైవుడ్.
ఓకే.
ప్లస్ మేము వాడే ఫోమ్ కూడా డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ ఉంటుంది.
ఓకే.
ప్లస్ ఇందులో ఇంపోర్టెడ్ రిక్లైనర్స్ RMT అనే బ్రాండ్ మనం మెయింటైన్ చేస్తాం మనం.
Okay sir.
ఇందులో వెరైటీస్ ఏమేమి ఉంటాయి అనేది కూడా నేను చూపెడతాను, ఒకసారి చూడండి.
Okay. సో ఇది వర్క్ ఏరియా సార్?
అవునండి, ఇది మొత్తం టోటల్ ప్లై కానీ ఏమన్నా మెటీరియల్స్ అంతా ఇక్కడ పెడతారు.
Okay. ఇక్కడ ఏం తయారు?
లోపల వర్క్ అనేది లోపల అవుతుంది.
ఓకే. ఎన్ని ప్లైవుడ్స్ మోడల్స్ ఎన్ని ఉంటాయండి?
ఇలా రకరకాలు ఉంటాయండి. ఇలా వచ్చేసి గర్జన్ ప్లై అనేది ఉంటాయండి, 19 mm. 18 mm వచ్చేసి హార్డ్వుడ్ అని ఉంటుంది. ఇలా కూడా 7x3, 8x4 ఇట్లా సైజెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. దానిపైన పాలిష్ చేయడానికి 6 mm MDF అనేది వాడతాం, గ్రీన్ టెస్ట్ అనేది.
ఓకే.
దీంట్లో ఇంకోటి కూడా హైడ్రాలిక్ పంప్ అనేది ఉంటుంది. మేము వాడేది మొత్తం బ్రాండ్ ఎప్కో అండి. మేము 150 kgs pump వాడతాము. బ్రాండ్ ఇది.
ఓకే.
మీకు ఇందులో ఏంటంటే లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ ఇస్తుంది. చైనా అనేది వాడకుండా ఇంపోర్టెడ్ వాడుతున్నాం మేము, ఎప్కో కంపెనీ వాళ్ళది.
ఓకే.
ఇందులో మొత్తం టోటల్ కార్డ్స్ సంబంధించిన తయారవుతాయండి. ఇందులో cots, dressing tables, centre tables, beds సంబంధించినది బంకన్ బెడ్స్ కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ అవుతాయి.
okay,
ఇలా టోటల్ మీరు చూడొచ్చు కూడా 18 mm ప్లై అండి ఇది.
ఓకే.
ఆడోడ్ పైనోడ్ ప్యూర్ కేడీ మాల్ అంటారు, 18 mm. దీనిపైన ప్రెస్సింగ్ MDF వాడతారు. బయట వాళ్ళు ఏమంటారు అంటే మొత్తం MDF వాడుతున్నా అంటారు. ఈ 6 mm MDF ఏంది అని అంటే పాలిష్ కోసం అనేది వాడతారు ఇట్లా ప్రెస్సింగ్ చేసి.
ఓకే.
ఇది దీనికి బ్యాక్ సైడ్ సపోర్టింగ్ కూడా మరి ఎలా ఉంటుంది అంటే టోటల్ పైనవుడ్ ఉంటుందండి.
ఓకే.
అంటే స్ట్రెంత్ కోసం అనేది దీంట్లో ప్రెస్సింగ్ అయి ఉంటుంది. లైఫ్కి కూడా టెన్షన్ ఉండదండి. ఇది లైఫ్ వచ్చేసి మీకు 5 years warranty ఇస్తున్నాం మనం ఆడుడు.
ఓకే.
మీకు ఇంట్లో ఇంకోటి దీనికి ఇంకా ప్రీమియం వెళ్ళాలంటే కూడా వెళ్ళొచ్చు. మీకు చెప్పాను కదా ఆడుడు గర్జన్ ప్లై అనేది ఆ కాన్సెప్ట్లో. ఈ దాంట్లో మీకు ఇంకోటి కూడా కాన్సెప్ట్ ఏంది అని అంటే హెడ్ బోర్డ్లో కుషన్ కాట్ ఉంటుంది, పాలిష్ కాట్ ఉంటుంది, లామినేట్ సంబంధించిన ఉంటుంది, ఇట్లా అపాల్స్ట్రీ కాట్ రకరకాలు ఉంటాయి.
ఓకే,
ఇందులో కూడా మీకు ఏంది అని అంటే స్టోరేజ్ ఉంటుంది, వితౌట్ స్టోరేజ్ ఉంటుంది, ఫ్రంట్ డ్రా హైడ్రాలిక్ అనేది ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ప్రతి ఒక్క ఐటమ్స్ మనం చేస్తాం ఇందులో.
ఓకే.
ఇందులో ఇంకోటి కూడా కాన్సెప్ట్ ఏంటంటే పర్ డే వచ్చేసి 10 to 12 carts ready అవుతాయండి.
ఓకే. సో కస్టమర్ డైరెక్ట్గా వచ్చి
డైరెక్ట్ వచ్చి కూడా పిక్ చేయొచ్చు అండి.
ఓకే. సో
ప్రతి ఒక్క ఐటమ్స్ అవుతుంటే వేరే రోజులు ఉంటాయి. ఒకవేళ సడన్ గా ఇప్పుడు కస్టమర్ది చేస్తుండ్రు, అది నచ్చిండ్రు తీసుకోవాలంటే కూడా తీసుకోవచ్చు. మళ్ళీ మేము 2 days work అయితేనే ఉంటుంది.
ఓకే. సో కస్టమర్ ఏదైనా మోడల్ తీసుకొచ్చి కస్టమైజింగ్ నాకు ఇలా కావాలి కాట్ అంటే ఓకే.
టోటల్ కస్టమైజ్ అండి మనది. మీకు ఎలా కావాలంటే అలా చేయవచ్చు. మీరు ఫోటో చూపెట్టినా కూడా ఫ్యాబ్రిక్ కానీ లెదర్ కానీ రెగ్జిన్ ఏది కావాలన్నా కూడా దానికి చేసి ఇవ్వచ్చు.
ఓకే. మనకి ఫ్యాబ్రిక్ కూడా ఎన్ని మోడల్స్ ఉంటాయి సార్?
ఇందులో 5000 వెరైటీస్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ కూడా. మీకు ఏదున్నా క్యాటలాగ్స్ ఉంటే వచ్చి చూడవచ్చు.
Okay sir.
మీకు ఇంకా ఈజీ ఏంది అని అంటే ఇప్పుడు కొంపల్లి నుంచి మీకు 5 kilometers దూరంలోనే కదా, మీరు ఇలా వచ్చి కూడా క్యాటలాగ్స్ మేము ఉన్నా లేకున్నా కూడా లైవ్గా వచ్చి కూడా చూసుకోవచ్చు.
ఓకే.
24x7 ఓపెనే ఉంటుంది. వచ్చి కూడా నైట్లో కూడా 6కి బంద్ అనేది ఏం లేదు, నైట్ వరకు రన్నింగ్ అయితేనే ఉంటుంది.
ఓకే.
10:30 11 వరకు వర్కింగ్ అవుతూనే ఉంటుంది.
Okay sir. So customer రాలేరు కదా, సో వాళ్ళకి వీడియో కాల్ కానీ ఏదైనా ప్రొవైడ్ చేసి
వాళ్ళు ఒకవేళ వీడియో కాల్ వాట్సాప్లో చార్జ్ చేసినా కానీ చూపెట్టినా కానీ అందులో వాళ్ళకి ఫైనల్ అని అంటే కూడా మేము ప్రొడక్షన్లోకి తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఓకే అయిందంటే అండి అందులో 50% అడ్వాన్స్ రిలీజ్ చేస్తే మనం ప్రొడక్షన్లోకి తీసుకుంటే 1 వీక్లో మనం కంప్లీట్ చేసి ఇవ్వచ్చు. ఇంకోటి అండి, ఇప్పుడు వచ్చేసి ఎవరికైనా ఇంత దూరం రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా, మీకు ఒకవేళ దూరం అవుతుందంటే కూడా మేమే వస్తాము.
మేము వచ్చి మెజర్మెంట్ తీసుకొని క్యాటలాగ్స్ కూడా తీసుకొని వచ్చి మీకు అక్కడ సెలెక్ట్ చేసుకొని సోఫాస్ కానీ కార్డ్స్ కానీ ప్లస్ మోడ్యులర్ కిచెన్ వార్డ్రోబ్స్ కూడా మేమే మెజర్మెంట్ తీసుకొని మీకు ఫైనల్ చేసి ఇస్తామండి.
ఓకే.
ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే మోడ్యులర్ కిచెన్ వార్డ్రోబ్స్ అనేది ఫ్యాక్టరీ మేడ్ కదా, మీకు ఎంఎంలా పర్ఫెక్ట్ వస్తుందండి. క్యాలిబ్రేట్ ప్లై మేము వాడే 710 గర్జన్ ప్లై. ప్లస్ మేము లోపల ఉన్న మెకానిజమ్స్ కూడా మేము నిమ్మి ఎప్కో కంపెనీ వాళ్ళతోటి టైఅప్ అయి ఉన్నాము. వాళ్ళ బ్రాండే మేము వాడతాము. ఒకవేళ మీకు ఇంకా బ్రాండ్ కావాలి, ఆఫ్లే కానీ ఏటీహెచ్ కానీ ఇలా కావాలి అంటే కూడా చేంజ్ చేసి కూడా ఇవ్వగలుగుతాము. మీకు Ready to move అండి.
Okay.
వాల్ పేపర్స్, కర్టన్స్, ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే మా దగ్గర.
ఓకే.
మీకు ఇప్పుడు చూపెట్టేది ఏంటంటే ఓన్లీ furniture సోఫా సంబంధించింది. కాటదానిలో మా ఫ్యాక్టరీ ఉందండి, modular kitchen factory.
Hydraulic cots కూడా చేస్తారా సార్ మీరు?
హైడ్రాలిక్ కూడా చేస్తామండి.
Okay.
Hydraulic వచ్చేసి మేము బ్రాండ్ వాడేది ఎప్కో కంపెనీ వాళ్ళతోటి టైఅప్ అయి ఉన్నాము.
Okay.
150 kgs pump ఉంటుంది.
ఓకే.
మీరు చూడాలంటే కూడా చూసుకోవచ్చు. ఇది 150 kgs pump అండి. ఇది ఎప్కో కంపెనీ.
ఓకే.
దీని వాటర్ మార్క్ కూడా చూడవచ్చు. ఇది హెవీ ఉంటుందండి. ఇది లైఫ్ కూడా చాలా బాగా ఇస్తుంది.
Okay. ఓకే.
మినిమం మా దగ్గర 200-300 హైడ్రాలిక్ సెట్స్ ఉంటాయి ఎప్పుడు.
ఓకే.
ప్లస్ ఇంకోటి కూడా మీరు ఇక్కడికి వస్తే పాలిష్ అనేది ఇక్కడ తయారవుతుంటాయండి.
ఓకే.
ఇట్లా మొత్తం బఫింగ్ కానీ కలరింగ్ అనేది ఇక్కడ చేసిన తర్వాత ఇట్లా మొత్తం ప్యాకింగ్ అయిపోతుందండి.
ఓకే.
ఇట్లా ప్యాకింగ్ చేసేస్తాము. కస్టమర్స్ వస్తారు. ఈ కస్టమర్స్ అండి ఇవాళ ఈవినింగ్ వెళ్ళిపోతారు డిస్పాచ్.
ఓకే.
ఈ ప్యాకింగ్ అపాల్స్టీ కాట్ అండి ఇది.
ఓకే.
ఇట్లా మ్యాట్రెస్ కూడా మనం తయారు చేస్తాం ఇక్కడనే.
ఓకే.
ఇందులో మీకు ఏంటంటే ఇట్లా లైవ్గా ఎవరు చూపెట్టారు కదా, మనం ఇట్లా లైవ్గా కూడా చూపెడతాము. ఈ Rebonded LaTeX అనేది ఇప్పుడు ఎక్కువ మందికి ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది కదా, ఈ Back pain రాకుండా ఉండడానికి ఇప్పుడు ఈ లాటెక్స్, ఇలా బయట కూడా 2-3 రకాల లాటెక్స్ ఉంటాయి.
Okay. ఓకే. అవును sir.
మేము వాడేది ప్రీమియం లాటెక్స్ ఇంపోర్టెడ్ వాడతాము.
ఓకే.
బ్యాక్ పెయిన్ రాదు, 10 years life warranty అండి ఈ దానికి కూడా.
ఓకే.
ఇంకోటి ఇది అపాల్స్ట్రీ కాట్ అండి ఇదంతా.
ఓకే.
ఈ దాంట్లో మొత్తం ఫోమింగ్ ఉంటుంది, ప్యూర్ హార్డ్వుడ్ అండి ఇదంతా.
ఓకే.
మీకు చెప్పాను కదా, ఇప్పుడు ఈ కాటే అండి 5 years warranty ఉంటుంది, సర్వీస్ వారంటీ కూడా ఉంటుంది. మీకు ఏమైనా ప్రాబ్లం అయితే కూడా మేము పంపిస్తాం వర్కర్స్ని.
Okay. Okay sir. So ఈ కాట్ ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
ఇప్పుడు ఇది యాక్చువల్గా వచ్చేసి ప్రీమియం కాట్ అండి, ఇది హార్డ్వుడ్. ఇది అరౌండ్ 56,000 ఇది.
ఓకే. ఓకే.
ఇంట్లోనే మీకు స్టార్టింగ్ వచ్చేసి మనకి 28-30 థౌసండ్ నుంచే స్టార్ట్ అవుతుంది.
Okay.
మనకి బడ్జెట్ బట్టి మనం చేంజ్ చేసుకోవచ్చు. ప్లస్ ఇంకోటి ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇలా చేస్తానండి ఎడ్జెస్, అంటే డ్యామేజ్ కాకుండా. ఇప్పుడు ఎవరన్నా పోటర్ వచ్చిందండి వాళ్ళ బండి, వాళ్ళ దాంట్లో ఇచ్చి పంపించాలన్నా కూడా రేపు డ్యామేజ్ కాదు ఇది.
Okay. Okay.
ఇట్లా ప్యాకింగ్ చేసి పంపిస్తాం మనం. ఇందులో కూడా రకరకాల కార్డ్స్ ఉన్నాయండి.
Okay sir.
ఇందులో కూడా పాలిష్లో కూడా almost 200-300 cards designs ఉన్నాయి.
Okay sir. Okay.
మీకు ఇందులో ప్రతి ఒక్కటి ఇందులో కూడా మీకు డీకో పాలిష్ అంటారు దీన్ని.
ఓకే.
పియూ పాలిష్ చేయొచ్చు, మెలమైన్ చేయొచ్చు, లామినేట్లో చేయొచ్చు, ప్రతి ఒక్క ఐటమ్స్ చేయొచ్చు.
Okay.
ఇవే ఇప్పుడు ఇవి వెళ్తున్నాయి. స్టాక్ కూడా మనం ఒక 200-300 స్టాక్ ఉంటాయండి. మీరు లైవ్గా చూడొచ్చు. మేము వాడేది కూడా పైన ఈ పైనవుడ్ సంబంధించింది కేడీ అంటారు ఇది.
ఓకే.
ఇట్లా స్టాక్ పెట్టేసుకుంటాం ఎప్పటికీ.
ఓకే.
ఇవి మొత్తం మంచాలు అనేది ఇట్లా స్టాక్ అవుతాయండి.
ఓకే. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది.
అంతే అండి. మీకు ఏది కావాలన్నా కానీ ఇమీడియట్ సడన్ గా మీకు ఒక 6 ఫీట్ కార్డ్స్ ఒక 20 కావాలంటే కూడా ఇమీడియట్ ఇవ్వగలుగుతాను నేను.
ఓకే. సో ఇది సోఫాస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్
ఇది మొత్తం సోఫాస్ అండి ఇది ఇక్కడ మొత్తం.
ఓకే. సో మనం దీంట్లో వాడే ప్లైవుడ్ కానీ వుడ్ కానీ, అలానే చాలా మంది టేక్ వుడ్ వాడుతున్నాం అని చెప్తున్నారు. సో మనం వాడే వుడ్ ఏంటి, అలానే డిజైన్ చేస్తారు కూడా చూపిస్తారు.
చూపెడతాండి సార్. ఇప్పుడు మేము వాడేది పైన్వుడ్ అండి ఇది.
ఓకే.
ఇది కేడీ అంటారు, ఇది క్లియర్ డ్రై అంటారు.
ఓకే.
చెదలు రాదండి.
ఓకే.
ప్లస్ ఇది ప్యూర్ 18 mm అండి ఇది. 19 ఉంటుంది, 18 to 19 mm. Gurjan ply 710.
Okay.
ఇది ఒక కస్టమర్కి, ప్రీమియం కస్టమర్కి మనం చేస్తున్నాం, విల్లాకు పోతుంది.
ఓకే.
చూడొచ్చు కూడా మీరు, 18 mm ఇది.
ఓకే.
పైన్వుడ్ అండి ఇది.
ఓకే.
దీంట్లో మొత్తం కూడా ఏంటంటే ప్లేటెడ్ కూడా చూడొచ్చు మీరు. ఎక్కడ మనం ఏది మిక్సింగ్ చేయడానికి రాదు. టోటల్ పైన్వుడ్ అండి ఇది.
ఓకే.
మలేషియన్ పైన్వుడ్ అంటారు ఇది.
ఓకే.
ఇంట్లోనే దీనికి మీరు మనం కింద ఏం వాడుతున్నాం అనేది కూడా ఫోమ్ కూడా లైవ్గా చూడొచ్చు మీరు.
ఓకే.
ఇంట్లో కింద కూడా మళ్ళీ దాని కింద పెడతారండి ఇది.
ఓకే.
ఇది total pinewood, zigzag spring belt గోని వేసినాక దీనిపైన డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది.
okay.
1 inch hard, 1 inch soft అండి.
ఓకే.
టోటల్ 5 ఇంచ్ అండి.
ఓకే.
అందరు వాడేది 3 ఇంచ్ 4 ఇంచ్ వాడతాను, నేను 5 ఇంచ్ వాడతాను ఆ ఫీల్ రావడానికి.
ఓకే.
ప్లస్ ఒకవేళ ఇంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. పాకెట్ స్ప్రింగ్ అని ఉంటారు, 90% ఇదే ప్రిఫర్ చేస్తారు. పాకెట్ స్ప్రింగ్ కావాలంటే కూడా మనం చేయొచ్చు.
ఓకే.
ఇదే సేమ్ బెల్ట్, ఇదే సెటప్ దానిపైన పెడతారండి. ఇప్పుడు ఆ స్కెల్టన్ దివాన్ పైన.
ఓకే. దీనిపైన పెడతారు.
దీనిపైన పెడతారు.
ఓకే.
దీనిపైన పెట్టినాక మీరు 10 ఇయర్స్ వాడినా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు లైఫ్ వచ్చేసి మనం 5 ఇయర్స్ వారంటీ ఇస్తాం ఫోమ్ నుంచి.
ఓకే.
ఫోమ్ అయినాక మీకు ఖరాబ్ అయింది 6 ఇయర్స్ 7 ఇయర్స్ ఇమీడియట్ మీరు ఎప్పుడైనా కూడా పంపించినా కూడా ఖాళీ మీకు ట్రాన్స్పోర్ట్ పడుతుంది.
ఓకే.
మీకు మొత్తం మేము అపాల్స్ట్రీ చేంజ్ చేసి కూడా ఇవ్వగలుగుతాం సోఫా.
ఓకే. సో ఫోమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది సార్?
మొత్తం అండి, మొత్తం ఆల్మోస్ట్ మేము వాడేది డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ వాడతామండి.
ఓకే.
మీరు చూడొచ్చు కూడా.
ఓకే.
ఇలా ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి, 1 inch, 2 inch, 3 inch, 4 inch అనేది. ఫెదర్ ఫోమ్ కూడా ఉంటుంది, సూపర్ సాఫ్ట్ సంబంధించింది.
ఓకే.
మీరు ఎలా కావాలంటే అలా మోడల్ మనం చేయొచ్చు customise.
So hands sir, hands చాలా
మెయిన్ హ్యాండ్స్ కూడా మీకు ఇప్పుడు చూడొచ్చు కూడా. ఇప్పుడు ఇది ఆర్మ్స్, ఇది స్కెల్టన్, ఇది హ్యాండ్స్ అండి ఇది.
ఓకే.
ఇది ఆర్మ్స్ సంబంధించింది కూడా లైవ్గా ఏమి ఎలా అయింది అనేది కూడా నేను చూపెడతాను, మీరు రావచ్చు.
ఓకే.
ఇక్కడ మొత్తం ఫోమ్ సంబంధించిన కటింగ్ అనేది ఇక్కడ అవుతుందండి ఇదంతా.
ఓకే.
ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మిషన్ సంబంధించిందండి, స్టిచ్చింగ్ కటింగ్ ఆడ చేస్తారు. ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత చెకింగ్ చేసి వేర్ హౌస్కి వెళ్తుందండి ఇది.
ఓకే.
ఇప్పుడు ఫీల్ అనేది ప్యూర్ ఫోమ్ అండి ఇది.
ఓకే. ఓకే.
లైఫ్ కూడా చాలా బాగా ఇస్తుంది. దీంట్లో మీరు సంబంధించిన బాటిల్ కానీ ఏమైనా పెట్టాలంటే కప్ హోల్డర్ అంటారు ఇది.
ఓకే.
దీంట్లో మీకు బ్యాక్ రెస్ట్ కూడా ఇప్పుడు మీకు ఇలా ఎలా కావాలి రెస్ట్ అనేది కావాలంటే కూడా ఇట్లా ఉరగొచ్చు కూడా.
ఓకే.
వద్దు అని అంటే కూడా ఇది కిందికి కూడా వెళ్తుంది.
ఓకే.
ప్లస్ ఇదే సోఫాకి మనము రెక్లైనర్ కూడా ఇవ్వచ్చు.
ఓకే.
గోడ ఉందండి, గోడ ఉన్నా కూడా ఇది బ్యాక్ సైడ్ ఎలా ఉందో గోడ ఆనుకున్నా కూడా రెక్లైనర్ లెక్క కూడా వాడచ్చు. అది కూడా నేను మీకు చూపెడతాను నేను.
ఓకే. ఓకే.
కింద చాలా మంది ఏంటంటే రెక్లైనర్ కిందికి వెళ్తే క్లీనింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది అంటారు. అందుకు వుడ్ ఫ్లోర్ అనేది రెక్లైనర్ ఉంటుంది.
అవును సార్.
మీ లెగ్స్ మీరు ఎంత హైట్కున్నా కూడా మీరు రెక్లైనర్ చేయవచ్చు, ఇది వాడచ్చు.
ఓకే. సో ఇది పెద్ద సోఫా సార్? ఇది customizing.
ఇది పెద్ద సోఫా అండి, కస్టమైజ్ డిజైన్ అండి. ఇది కార్నర్ Sofa ఇది.
Okay. ఓకే.
ఇప్పుడు వాళ్ళ హాల్లో వచ్చేసి 13 by 12 ఉంది. ఆ కాన్సెప్ట్లోనే మనం సైజు డెవలప్ చేసినాం మనం.
ఓకే.
ఇది స్వేట్ ఫ్యాబ్రిక్ అండి, ఇంపోర్టెడ్ ఇది.
ఓకే.
ఈ కాన్సెప్ట్ మీరు ఇంకోటి కూడా ఇప్పుడు అక్కడ చూసారు కదా, టోటల్ పైన 18 mm ప్లై ఈ ఫోమ్ అండి.
Okay.
ఇది Direct ఈ బెడ్ అనేది దీనిపైన పెట్టేసాము.
Okay. ఓకే.
ఒకవేళ వద్దు ఇది సంథింగ్ ఏదైనా మీకు కంప్లైంట్ వచ్చింది ఒక 4 ఇయర్స్లో, ఇది ఒకటి తీసినా కూడా ఇమ్మీడియట్ 1 అవర్లో కంప్లీట్ అయిపోతుంది.
ఓకే. సో fabric sir, fabric కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఇలా ఉంటుంది. మనకి నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి, రోల్స్ ఉంటాయి ఇలా మొత్తం టోటల్గా.
Okay.
వీళ్ళు మొత్తం రోల్స్లా కటింగ్ చేస్తారండి. ఇది మొత్తం ఇక్కడ కటింగ్ చేసినాక స్టిచ్చింగ్ అక్కడ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు Recliner చూడవచ్చు, ఇప్పుడు 6 to 8 recliners అవుతున్నాయి ఇక్కడ లైవ్గా.
Okay. ఓకే.
ఇప్పుడు అది సెకండ్, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అది ఇక్కడ తీసుకొచ్చి అలైన్మెంట్ చేసి వేరే హౌస్కి తీసుకెళ్తారు.
ఓకే.
ఏది ఆ సోఫా అండి.
ఓకే.
అంటే ఎట్ ఏ టైం మనకి ఏంటంటే ఒక 4 to 5 sofa sets చేస్తామండి పర్ Day.
Okay. Okay.
ఇది రెక్లైనర్ వెనకిల్ అండి ఇది.
ఓకే.
ఈ ఫీల్ బౌన్సింగ్ కావాలి అని అంటే కూడా మనతో మిషన్ ఉంది, అందులో నుంచే మనం ఫిల్లింగ్ చేసుకోవచ్చు. ఫైబర్ అంటారు ఇది, అది కూడా మన దగ్గర ఉంది.
ఓకే. ఓకే. సో ఇక్కడ కూడా 4-5 మోడల్స్ అనేది ఉంటాయి సార్?
అవునండి, ఇందులో మనకి మెయిన్ ఎక్కువ యూజ్ అయ్యే ఐటమ్స్ ఉంటాయి కదా, బ్యాక్ పెయిన్ రాకుండా ఉండడానికి ఈ రెక్లైనర్స్ కానీ సోఫాస్ అనేది చాలా యూజ్ అవుతాయి.
ఓకే. ఓకే.
దీంట్లో ఇది రాకింగ్ కమ్ రివాల్వింగ్ అండి ఇది.
ఓకే.
ఇప్పుడు ఇది తిరుగుతుంది కూడా, 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. మనము కూర్చున్నా కూడా కాన్సెప్ట్ ఇప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఇంపోర్టెడ్ రెక్లైనర్ అండి ఇది.
ఓకే.
మెకానిజం వద్దు అని అంటే మనం లెగ్స్ తోటి ఇట్లా ప్రెస్ చేసుకుంటే అది వెనకలికి వెళ్ళిపోతుంది.
Okay. ఓకే.
దీంట్లోనే మళ్ళీ ఇంకొక రెక్లైనర్, ఇది బ్యాక్ పెయిన్ రాదండి, ఇది హై రెస్ట్ అంటారు ఇది.
ఓకే.
దీంట్లో కూడా ఇప్పుడు మనం కంఫర్ట్ కూర్చోవచ్చు, ఏజ్ పర్సన్స్ వాళ్ళు కూడా కంఫర్ట్గా కూర్చోవచ్చు ఇది.
ఓకే.
ప్లస్ ఇప్పుడు ఒక మూవీ చూస్తున్నాం, ఒక 3 అవర్స్ 4 అవర్స్ ఎంతసేపు కూర్చున్నా కూడా బ్యాక్ పెయిన్ రాదు ఈ దాంట్లో.
ఓకే.
సోఫా అనేది వేరే, రెక్లైనర్ అనేది వేరే అండి. ఇది కూడా Premium అండి.
Okay.
ఈ ఫోమ్ అనేది మీరు సోఫాకి వాడేది 5 ఇంచ్ అండి, దీనికి వాడేది 8 ఇంచ్ ఫోమ్ వాడతాం మనం.
ఓకే. సో దీంట్లో బేసిక్ ప్రైస్ ఏ రేంజ్ నుంచి ఉంటుంది?
సార్ ఇప్పుడు ఈ దాంట్లో వచ్చేసి 14,500 నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
రెక్లైనర్స్ మనకి 35, 40, 50 సింగిల్ రెక్లైనర్ వరకు ఉన్నాయండి.
ఓకే.
మనం బడ్జెట్ బట్టి మనం మూవ్ అవుతాం.
ఓకే.
ప్రీమియం అంటే ఇంకా ఇప్పుడు పైన అని అన్నారు 18 mmలో, అలా కావాలంటే అరౌండ్ 22,000 26,000 వరకు పడుతుంది.
అవును sir. Okay sir.
ఇప్పుడు ఇంట్లో కూడా మీకు ఏంటంటే ఇది ప్యూర్ ఫోమ్ అండి ఇది.
ఓకే.
ఇంట్లోనే మళ్ళీ మీకు పాకెట్ స్ప్రింగ్ కావాలి అనుకున్నారు అనుకోండి, ఇది కిందికి వెళ్ళిపోతుంటుంది,
ఓకే.
అంటే బౌన్సింగ్ అవుతుంటుంది.
ఓకే.
ఇలా ఇది కప్ హోల్డర్ అంటారు. ఇది రిమోట్స్ కానీ ఏమైనా పెట్టాలంటే కూడా పెట్టుకోవచ్చు ఇలా.
ఓకే.
ఇంట్లోనే ఇంకోటి సోఫా అని ఉంటుందండి, L1 అని. ఇది మాకు పర్ మంత్ ఒక 20 to 30 sets మేము ఇవి చేస్తామండి. చూపెడతాను వేర్ హౌస్లో కూడా.
ఓకే.
మీరు ఎంతసేపు కూర్చున్నా కూడా కూర్చోబుద్ధి అవుతుంది కానీ లేవబుద్ధి కాదండి. ఇది చాలా బాగుంటుంది.
Okay. ఓకే.
ఇది కూడా హై రెస్ట్ సేమ్ ఇదే కాన్సెప్ట్. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే లూజ్ కుషన్స్ ఉండే, ఇప్పుడు ఫిక్స్ కుషన్స్ అయినాయి.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది. దీంట్లోనే ఇదే సోఫాకి మీకు లెగ్స్ కావాలి అని అనుకోండి, నెంబర్ ఆఫ్ లెగ్స్ ఉంటాయి.
Okay.
మీరు లైవ్గా కూడా మీకు లెగ్స్ కూడా నేను చూపెడతాను చూడండి. ఇప్పుడు ఈ సోఫాకి మనము అదే సోఫాకి లెగ్స్ కావాలంటే కూడా ఇట్లా, ఇవి అన్నీ ఇంపోర్టెడ్ అండి, లోకల్ ఇక్కడ ఏవి లేవు, అన్నీ బయట నుంచి తెచ్చేటివే.
Okay. ఓకే.
ఈ ప్రతి ఒక్క ఐటమ్స్ అనేది కస్టమర్స్ వచ్చి నాకు ఇది కావాలంటే కూడా మనం చేసేయగలుగుతాం.
ఓకే.
ప్రతి ఒక్క క్యాటలాగ్స్ ఉంటాయండి.
Okay.
ఇప్పుడు వాళ్ళకి ఇట్లా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ డిజైన్స్ ఉంటాయి కదా, వాళ్ళకి బ్రౌన్ కావాలి, ఈ బ్రౌన్కి సంబంధించిన దానికి మ్యాచ్ అవుతుందా లేదా అనేది కూడా నేను చెక్ చేసి నేను వాళ్ళకి క్యాటలాగ్ తీసుకొని కూడా వెళ్తాను.
Okay. Okay.
ఒకవేళ కస్టమర్స్కి ఇంటికి వెళ్ళాలంటే, లేదా వాళ్ళు వచ్చినా కూడా మనం ఐడియాస్ కూడా ఇవ్వగలుగుతాం.
Okay.
ఇలా ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయండి.
Okay sir.
డీడెకర్ నుంచి ప్రతి ఒక్క బ్రాండ్స్ ఇంపోర్టెడ్ సంబంధించింది, లోకల్ ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి. బడ్జెట్ బట్టి ముందుకెళ్తాం. టోటల్ ప్యూర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి డీడెకర్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే.
ఈ టోటల్ విన్నర్ టీకుడ్ అండి ఇదంతా.
ఓకే.
ఇంకోటి అండి, దీంట్లో కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఈ మ్యాట్రిస్ బ్రాండ్ కూడా బెట్స్లే అనేది మేము డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాము. ఇది కర్ణాటక బ్రాండ్.
ఓకే.
మేము ఇప్పుడు సోఫాకి వచ్చేసి డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ వాడుతున్నాం, అందువల్ల ఇది కూడా వీళ్ళు కూడా డ్యూరోఫ్లెక్స్ ఫోమే వాడతారు.
Okay.
Premium ఉంటుంది, అందువల్ల ఈ బెడ్స్లే అనేది మేము వాడుతున్నాము.
ఓకే.
దీంట్లో కూడా number of different different counter carts అండి ఇవన్నీ.
ఓకే.
అపాల్స్ట్రీ కాట్ అది.
సో దీంట్లో స్టోరేజ్ కూడా ఉంటాయా సార్?
స్టోరేజ్ కూడా అండి. ఇది 2.2 lifting ఉంటుంది.
Okay.
మీరు ఏమైనా పెట్టుకోవాలంటే లోపల కూడా పెట్టుకోవచ్చు.
Okay. ఓకే.
డ్రాస్ మీరు కావాలి అంటే కూడా ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, అటు సైడ్ లిఫ్ట్ అప్ చేయవచ్చు.
ఓకే. ఓకే.
ఇది అపాల్స్ట్రీ కాట్ అండి. ఇది కూడా డీడెకర్ ఫ్యాబ్రిక్ అండి ఇదంతా.
ఓకే.
మీరు ఇది హైడ్రాలిక్ ఓపెన్ చేయాలంటే కూడా చూడవచ్చు ఎలా ఉంటుంది అని. టోటల్ ప్యూర్ 18 mm స్ట్రక్చర్ అండి ఇది.
ఓకే.
18 mm ప్లస్ ఇంకోటి ప్లైకి కూడా టర్మైట్ రాకుండా మేము స్ప్రే చేస్తామండి. బయట అంతా అస్తర్ చేస్తారు, డీకో స్ప్రే అండి ఇదంతా.
అవును సార్. ఓకే.
టోటల్ ఈ స్ట్రక్చర్ అంతా.
ఓకే.
దీంట్లోనే అండి ఇంకోటి సోఫాలు అనే కాన్సెప్ట్.
Okay.
దీని స్పెషాలిటీ ఏంది అని అంటే ఇప్పుడు మనం ఇలా కూర్చున్నామండి,
Okay.
దీన్నే మనము మంచం లెక్క కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఎలా sir?
బ్యాక్ మనకు కావాలంటే మూవ్ అవుతుంది. ఇలా చేసేసినాక ఇట్లా ఒకవేళ మనకి ఇది ఒక్కటే కావాలి అని అంటే కూడా మనం చేసుకోవచ్చు అడ్జస్ట్మెంట్.
ఓకే.
దీంట్లో ఇంకోటి కూడా అనుకుంటారు, ఈడ కూర్చుంటే మళ్ళీ ఏమైనా ఇటువైపు ఏమైనా అయితే సోఫా అంటారు. దీని బ్యాక్ సైడ్ కూడా రెస్ట్ తీసుకోవడానికి కూడా ఉందండి ఇది.
ఓకే.
ఇది ఎంకిలా, ఇది టోటల్ ఇలా మీరు పడుకోవాలంటే కూడా పడుకోవచ్చు.
ఓకే. ఓకే. సో ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది.
ఇది చాలా కంఫర్టబుల్ అండి ఇది.
ఓకే.
ఇలా ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే రిక్లైనర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇది 1 hour manual అండి ఇది.
ఓకే.
ఇది ఒక ప్యాటర్న్ ఇది.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేసి సేమ్ అండి, లివర్ ఉంటుంది, ఓపెన్ చేసి బ్యాక్ వెళ్తుంది ఇది. మీకు ఇప్పుడు ఆఫీస్లో ఎలా చూపెట్టానో
Okay.
ఓకే.
దీంట్లో ఇంకోటి ఫోమ్ సోఫాస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇది రాకింగ్ కమ్ రివాల్వింగ్. ఇది సేమ్ లివర్ ఓపెన్ చేసి చేయడం.
ఓకే.
ఇందులో కూడా ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది బ్యాక్ పెయిన్ అనేది రాదండి.
ఓకే.
ఇప్పుడు మీరు ఆఫీస్ రూమ్లో చూసారు కదా L1 model అని, సేమ్ అదే.
అవును సార్.
ఇది పాకెట్ స్ప్రింగ్ అంటారండి. ఇది అంటే Bouncing అవుతుంది ఇది.
Okay. ఓకే.
ఈ దాంట్లో లాంజర్ సోఫా అంటారు. దీనికి కుషన్ ఉండదు. ఇది బ్యాక్ సైడ్ అంతా ఫోమ్ ఉంటుంది. ఇది ఇలా ఇలా కూడా వాడచ్చు మనం.
ఓకే.
ఇది కూడా మీరు మంచంలో ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు టీవీ చూస్తుంటారు, పడుకోవాలనిపిస్తుంది అంటే ఇట్లా మీరు ఓపెన్ చేసుకొని కూడా మీరు మెయింటైన్ ఇలా చేసుకోవచ్చు, ఇలా పడుకోవచ్చు.
ఓకే. సో దీని ప్రైజింగ్ ఎలా ఉంటుంది
సార్? ఇప్పుడు ఈ దాంట్లో బేసిక్ మనకు స్టార్టింగ్ వచ్చేసి 45,000 నుంచి స్టార్ట్ ఉందండి.
ఓకే.
ప్రీమియం కావాలంటే 70 నుంచి 80,000, 90,000 మన బడ్జెట్ బట్టి. ఇది డీడెకర్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
ఇది కస్టమర్ది.
ఓకే.
ఇది ఇప్పుడు మీరు అనుకోవచ్చు కూడా, ఇప్పుడు యాక్చువల్గా బయట దొరికే 9x7 ఉంటుంది.
ఓకే. అవును సార్.
ఈ సైజ్ అన్ని వన్ సైజ్ అండి. ఇది కస్టమర్ సైజ్ ఇది.
ఓకే.
అందుకే ఈ సోఫా కంప్లీట్ అనేది మీకు స్పెషల్ ఏంటంటే మాది ప్యూర్ పైన్వుడ్ అండి. 18 mm ప్లై తోటి చేస్తాము.
ఓకే.
చాలా కంఫర్ట్ ఉంటుందండి ఇది. ఇది కూడా Head rest అండి.
Okay.
ఇది ఒక కార్నర్ అండి, 2 to 1 corner. ఇది స్టాండర్డ్ అండి, ఇంతకుముందు చెప్పాను కదా, అది Customise.
Okay. Okay.
ఇది 9x7 ఉంటుందండి.
Okay.
2 seater 2 seater single corner ఉంటుంది. ఈ సింగిల్ కావాలంటే ఇక్కడ కూడా వాడచ్చు జరుపుకొని.
Okay. ఓకే.
దీంట్లో ఇది ఏంటంటే మనకి స్టార్టింగ్ ఇది వచ్చేసి మనకి 32,000 నుంచి స్టార్ట్ అవుతుందండి ఇది Sofa.
Okay. Okay.
ఈ దాంట్లో మీకు వచ్చేసి డిజైన్ ఇప్పుడు నా మోడల్ ఇదండి. మీకు కస్టమర్స్కి అడుగుతారు ఎవరన్నా నాకు డిఫరెంట్ మోడల్ కావాలి అని అంటే కూడా, Example మీకు ఇప్పుడు ఏదైనా ఒక ఫోన్లో నేను తీస్తాను.
Okay.
నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ సోఫా కావాలి, ఇది
ఓకే. ఇది కస్టమర్ కస్టమైజ్.
ఈ కస్టమర్ సంబంధించింది ఇప్పుడు వర్క్ అవుతుంది.
ఓకే.
ఇలా మనం చేసేయచ్చు కూడా. మనం ఫ్యాబ్రిక్లో కూడా కలర్ ఆరెంజ్ కానీ రెడ్ కానీ గ్రీన్ బ్లూ బ్రౌన్ మన ప్రకారం లెదరే కావాలంటే కూడా మనం చేసేయచ్చు.
Okay. Okay. ఓకే. ఓకే. ఈ కుషన్స్ ఉన్నాయి కదా సార్, సో ఇవి సేమ్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు.
అవునండి,
సో డిజైన్ వేరే కావాలి నాకు.
సేమ్ అండి. ఇప్పుడు మనం ఇది వర్టికల్ ఇచ్చాం కదా, వాళ్ళకి హారిజాంటల్ ఇవ్వమంటారు, సంథింగ్ చెక్ ఇవ్వమంటారు, సంథింగ్ ప్లెయిన్ డిజైన్ ఇవ్వమంటారు.
ఓకే.
అలా కూడా మనం చేయొచ్చు.
ఓకే.
బోత్ సైడ్ ఇప్పుడు ఇదొక కలరు ఇదొక కలర్ కూడా ఇవ్వచ్చు,
ఓకే. అంటే ఫ్యాబ్రిక్ కూడా మార్చుకోవచ్చా సార్?
మనం మార్చుకోవచ్చు అండి.
ఓకే.
నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటే క్యాటలాగ్స్ కూడా నేను చూపెడతాను ఎలా ఉంటాయి అనేది కూడా. ఇది కూడా పాకెట్ స్ప్రింగ్ అండి.
Okay.
ఇది చాలా కంఫర్ట్ ఉంటుంది, బ్యాక్ పెయిన్ కూడా రాదు ఇది.
ఓకే. ఓకే.
ఈ దాంట్లో కాన్సెప్ట్ ఏంది అని అంటే ఇలా మనకు ఫోమ్లో వాడవచ్చు, లేదు పాకెట్ స్ప్రింగ్ అంటే పాకెట్ స్ప్రింగ్ కూడా వాడుకోవచ్చు.
ఓకే.
ఈ దానికి దానికి ఏంది ఫరక్ అని అంటే అది లూజ్ కుషన్, ఇది ఫిక్స్ కుషన్, అంతే తేడా.
ఓకే. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది సార్?
సరే, ఇప్పుడు ఇది కూడా 38,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది మనం ప్రీమియంకి వెళ్ళాలి అని అంటే మన బడ్జెట్ బట్టి ఇప్పుడు 60, 70 దాన్ని బట్టి ఫ్యాబ్రిక్ బట్టి పైన చేంజ్ చేయాలి అని అంటే అలా.
ఓకే. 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 సో దీని తర్వాత ఇంకా మోడల్?
ఇంకో స్పెషల్ అండి ఇలా మా మెబ్లే ఫర్నిచర్లో ఇది కార్నర్ సోఫా కదండి.
ఓకే.
దీంట్లో మనకు స్పెషాలిటీ ఏంటంటే 90 డిగ్రీస్ టిల్ట్ అవుతుందండి ఇది.
అవును సార్.
ఓకే.
ఇది ఇప్పుడు వచ్చేసి సేమ్ అండి. ఇప్పుడు 6 feet, 6.5 feet ఉన్న వాళ్ళు కూడా మనం పడుకున్నా కూడా ఏం కాదండి ఇది.
ఓకే. ఓకే.
ఆరామ్గా టీవీ చూసుకుంటా కూడా మనం చూడొచ్చు.
ఓకే.
వద్దు అన్నప్పుడు గెస్ట్ పర్పస్ ఉన్నప్పుడు ఇలాంటివి చాలా యూజ్ అవుతాయండి.
అవును సార్. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది సార్?
సార్ ఇందులో మనం ప్రీమియంకి వెళ్ళాలి అని అంటే మనకి 85,000 పడుతుంది.
ఓకే.
బేసిక్ కావాలంటే 55,000లో చేసేయచ్చు.
ఓకే. సో కార్నరే చూపిస్తున్నారు, 311 కూడా ఉంటాయా మన దగ్గర?
ఉందండి, 311 కూడా ఉంది.
ఓకే.
మనకి ఇందులో 311లో కాన్సెప్ట్ మోడల్ వచ్చేసి ఇంపోర్టెడ్ మోడల్ ఇది కూడా.
ఓకే.
మనకి ఇప్పుడు వచ్చేసి ఈ కాన్సెప్ట్ ఏంది అని అంటే స్లీక్ ఉంటుందండి. హ్యాండిల్ కూడా ఆర్మ్స్ ఇలా మనం చెక్కీ టైప్ లెక్క డిజైన్ చేసినాము, ఇలా కూడా ఉంటుంది.
Okay. ఓకే.
311.
ఓకే.
అందరు ఏంటంటే బల్జీగా ఉంటుంది, స్లీక్ మోడల్, చాలా రిచ్ లుక్, ఇది ఎక్కువ మూమెంట్ అవుతుందండి ఇది.
ఓకే. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది సార్?
సార్ ఇది వచ్చేసి 38,000 పడుతుందండి ఇది.
311లో? ఓకే. ఇంకా బేసిక్ ప్రైస్లో కావాలన్నా కూడా ఇస్తారా?
మనం బేసిక్ అని అంటే అరౌండ్ మనకు 30,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మీకు ఇప్పుడు ఇంట్లోనే ప్రీమియం వెళ్ళాలి అని అంటే కూడా మనం 65 కూడా వేయవచ్చు. మనం బడ్జెట్ బట్టి మనకి ఎలా కావాలంటే అలా మనం చేయవచ్చు.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్లో కూడా చేంజ్ చేసుకోవచ్చు అలా.
ఓకే. ఓకే. సో దీంట్లో కూడా ఇంపోర్టెడ్ కూడా అడుగుతుంటారు సార్, అవి కూడా ఉన్నాయి మన దగ్గర?
చేయవచ్చు అండి. ఇప్పుడు దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి, క్యాటలాగ్స్ మీరు చూడొచ్చు కూడా.
Okay. ఓకే.
ఇప్పుడు ఇందులో వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క దానికి ఇప్పుడు 600, 800 ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
మనకి ఇప్పుడు ఇందులో ప్లెయిన్ కలర్స్ సంబంధించినవి కావాలి అని అంటే కూడా మనం ప్లెయిన్ కలర్స్ కూడా చూడవచ్చు.
ఓకే. సో కస్టమర్ రాలేను అంటే?
దీంట్లో ఇప్పుడు రాలేనప్పుడు మేము వచ్చేసి కస్టమర్ ఇంటికి వెళ్ళి కూడా మేము సైట్కి వెళ్ళి కూడా మేము చూపెట్టవచ్చు.
ఓకే.
వాళ్ళకి ఏది డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా కూడా దాన్ని బట్టి మనం చేసి ఇవ్వగలుగుతాం.
ఓకే. క్యాట్లాగ్ అనేది ఏమైనా?
దీంట్లో కాన్సెప్ట్ ఏంటంటే 311 ఇది ప్రీమియం అండి ఇది.
ఓకే.
ఇందులో ఇప్పుడు కాన్సెప్ట్ ఏంది అని అంటే వాళ్ళకి ఇది ఫ్యాబ్రిక్ చేయొచ్చు, లెదరైట్ చేయొచ్చు, స్వేట్లో కూడా చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇది లెదరైట్ అండి, ఇది ప్రీమియం లెదరైట్.
ఓకే. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
సార్ ఇది వచ్చేసి 65,000 అండి ఇది.
ఓకే.
ఇలానే మనకి ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్స్ చేస్తున్నప్పుడే సెంటర్ టేబుల్స్ కూడా చాలా యూజ్ అవుతాయి ఇవి.
ఓకే.
ఈ దాంట్లోనే ఇప్పుడు హాల్లో కానీ డ్రాయింగ్ రూమ్లో వేయాలి అని అంటే కూడా ఇట్లాంటి సంబంధించిన సెంటర్ టేబుల్స్ మనం చేయవచ్చు.
Okay. ఓకే.
డైనింగ్ టేబుల్ కూడా చూడవచ్చు. 6 సీటర్ డైనింగ్ టేబుల్ అండి ఇది.
ఓకే.
మార్బుల్ డైనింగ్ టేబుల్ అంటారు. 6 సీటర్ది ఇది.
ఓకే. సో దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది సార్?
సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1,20,000 అండి ఇది.
ఓకే. మార్కెట్లో?
మార్కెట్లో మనం వచ్చేసి 85,000కి ఇస్తున్నామండి ఇది.
ఓకే. సో దీంట్లో మోడల్స్ అనేవి ఏమైనా ఉంటాయా sir?
ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి.
Okay.
Photo share చేస్తాము, అందులో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే 15 to 20 డేస్లో మేము తెచ్చేయగలుగుతాం. ఇప్పుడు మీరు చూసిన సోఫాస్ అండి.
ఓకే.
ఇప్పుడు రెక్లైనర్స్లో చూపెడుతున్నాను.
ఓకే.
ఈ రెక్లైనర్స్లో కూడా అరౌండ్ ఒక 8 to 10 models ఉన్నాయి.
ఓకే.
ఇది హోమ్ థియేటర్స్కి వాడేదండి ఇది రెక్లైనర్.
ఓకే.
ఇది బౌన్సింగ్ ఉంటుంది, చాలా కంఫర్ట్నెస్ ఉంటుంది, బ్యాక్ పెయిన్ కూడా రాదు.
ఓకే.
ఇది 3R అండి ఇది.
ఓకే.
360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది.
Okay.
మనము ఫ్రంట్ బ్యాక్ కూడా అనుకోవచ్చు, రాకింగ్ కూడా అవుతుంది.
ఓకే. ఓకే.
దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇంపోర్టెడ్ అండి ఇది, లెదర్, ఇది ప్యూర్ లెదర్ ఇంపోర్టెడ్ ఇది.
ఓకే.
ఇది లేజీ బాయ్ అంటారు కదా,
ఓకే. ఇది చాలా యూనిక్గా ఉంది సార్. ఇదేంటి సార్ ఇది బెడ్?
ఇది జీప్ అండి, ఇది కస్టమర్కి పంపిస్తున్నాము.
ఓకే.
ఇది సంథింగ్ ఇప్పుడు ఒక ఇంట్లో వచ్చేసి కొంచెం వర్కర్స్ చేయరండి, కస్టమైజ్ చేయరు వాళ్ళు.
అవును sir.
మన మిషన్ మేడ్ కదా, మన ఫ్యాక్టరీలో తయారవుతుంది. జీప్ మోడల్ అండి ఇది.
ఓకే.
ఇది 6x3 model, jeep design వాళ్ళు ఇచ్చారు, దాన్ని బట్టి మనం డెవలప్ చేసాము.
ఓకే.
పిల్లలు కూర్చోవడానికి ప్లస్ పడుకున్నప్పుడు కింద పడకుండడానికి ఇట్లా మేము బ్యాక్ లెఫ్ట్ రైట్ ఆర్మ్స్ కాడ కింద పడకుండా కూడా ఇచ్చాము మనం.
ఓకే. ఓకే. సో బెడ్ చిల్డ్రన్స్ బెడ్స్కి అయితే చాలా ఓకే.
చిల్డ్రన్ బెడ్ అండి ఇది. సార్ ఇది వచ్చేసి పార్టీషన్ అండి. ఇది హాల్ డైనింగ్ ఏరియా మధ్యలో పెడతారు.
అవును సార్.
ఈ మధ్య ట్రెండ్ ఎక్కువ నడుస్తుంది పార్టీషన్లో కూడా.
Okay.
ఇది కూడా ఏంటంటే అరౌండ్ 3.5 feet by 8 feet అండి ఇది.
ఓకే.
అయితే దీంట్లో ఏంది అని అంటే ఇవన్నీ డ్రాస్ వస్తున్నాయండి. ఇది డోర్ వస్తుంది, గ్లాస్ వస్తుంది.
Okay.
ఇదంతా పియూ పాలిష్ అండి. ఇది MDFలో చేసింది.
Okay.
ఇది కూడా చాలా ట్రెండీ అండి, ఇప్పుడు ఎక్కువ నడుస్తుంది ఇది.
Okay. Okay.
ఇంట్లో కాన్సెప్ట్ మీరు 4 ఫీట్ కానీ 5 ఫీట్ కానీ మీరు ఎలా కావాలంటే అలా. ఇలా సిఎన్సి కూడా కటింగ్ చేసుకోవచ్చు అండి, మాస్ కటింగ్.
Okay.
ఇదేంటంటే ఇప్పుడు ట్రయాంగిల్స్ కటింగ్ అయినట్లు మన దగ్గర చేసినాం ఇది.
Okay.
ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడు కార్పెంటర్ చేయరు, మేము ఇక్కడ మిషన్లో చేస్తాం అంతే తేడా. యాక్చువల్గా వచ్చేసి మోడలర్ కిచెన్ వార్డ్రోబ్స్ మాది స్పెషల్ ఏంటంటే ప్రతి ఒక్కరు 18 mm ప్లై వాడతారు. మేము వచ్చేసి రైట్ రౌండ్ కార్నర్స్లో వచ్చేసి మేము 25 mm కార్నర్లో వాడతాం మొత్తం, Vertical హారిజాంటల్లో.
అవును sir. Okay. ఓకే.
లోపల సంబంధించిన కార్కేస్ వచ్చేసి 18 mm ప్లై వాడతామండి.
ఓకే.
దీంట్లో ఇంకోటి కూడా స్పెషల్ ఏంటి అని అంటే బయట లేబర్ చేసేదానికి ఏంటంటే షార్ప్ ఉంటాయండి. మాది వచ్చేసి ఎడ్జ్ బైండింగ్ తోటి స్మూత్ ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, స్క్రూస్ అనేది ఎక్కడ కనబడవు.
ఓకే.
ప్లస్ ఇంకోటి కూడా క్యాలిబ్రేట్ ప్లై అండి, రెడ్ కోర్ అండి.
ఓకే.
ఇది 10 years warranty ఇస్తున్నాము.
ఓకే.
చాలా మంది ఏం చేస్తారు అని అంటే బయట కంపెనీస్ మొత్తం ఓన్లీ 18 mm ప్లైయే వాడతారండి. ఓన్లీ డోర్స్కే మీరు 18 mm 25 mm వాడతారు.
అవును sir.
నేను వచ్చేసి రైట్ రౌండ్ వచ్చేసి నేను 25 mm ప్లై వాడుతున్నాండి.
ఓకే.
దీనికి దానికి తేడా ఏంటంటే మీకు చూస్తే కూడా రిచ్ లుక్ వస్తుందండి ఇది.
ఓకే.
ఇది అదే ఇప్పుడు మీరు 18 mm వాడితే మీకు థిక్నెస్ తక్కువ ఉంటుంది, దీంట్లో చాలా బాగుంటుంది.
ఓకే.
ఎగ్జాంపుల్ వచ్చేసి మీకు అర్థమవుతుంది, ఈ ఫోన్లో మీకు చూపెడుతున్నాను. ఈ Edges అంతా 25 mm అండి ఇది.
Okay. ఓకే.
ఇదంతా రైట్ రౌండ్.
ఓకే.
ఈ డోర్లు కూడా మీకు 25 mm బ్లాక్ బోర్డ్ ఉంటుంది. లోపల ఉన్న కార్కేస్ ఉంటుంది కదా, షెల్ఫ్స్ కానీ ఇవన్నీ మేము ఇది వాడతామండి 18 mm.
ఓకే.
అందుకోసం అనేది ఏంటంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. మేము 1 mm లామినేట్ అనేది వాడతాం మేము బయట.
ఓకే.
లోపల వచ్చేసి 0.8 వచ్చేసి లైనర్ అంటారండి. ఇట్లా ఫ్యాబ్రిక్స్ కానీ వుడ్ కానీ ఇవి కాన్సెప్ట్ వాడతారు. బయట ఆఫ్ వైట్ వాడతారు, మేము టెక్స్చర్ వాడతాం.
ఓకే.
ఇంకోటి దానికి దీనికి తేడా అయింది అని అంటే అది మనకి టచ్అప్స్ కానీ అవన్నీ కనబడతాయి. ఇందులో మనకు కనబడవండి.
ఓకే.
ప్లస్ ప్రెస్సింగ్ కూడా పర్ఫెక్ట్ వస్తుంది. ప్లస్ ఇంకోటి, మేము మొత్తం టర్న్కీ ప్రాజెక్ట్స్ తీసుకుంటాము.
Okay.
టోటల్గా మీకు మోడ్యులర్ కిచెన్, వార్డ్రోబ్స్ కానీ, కార్ట్స్ కానీ, సోఫా, రిక్లైనర్స్, ప్రతి ఒక్క ఐటమ్స్ మన దగ్గర తయారవుతాయి.
Okay.
మీకు ఏదున్నా 40-45 డేస్లో కంప్లీట్ అయిపోతుందండి.
ఓకే.
మీరు ఓన్లీ హైదరాబాద్ అని కాదు, డిస్ట్రిక్ట్స్ కానీ ఎక్కడైనా కూడా మేము చేస్తాం.
ఓకే.
సెకండ్, మీకు వచ్చేసి ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే కూడా నా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, 9885928889. ఇంకో నెంబర్ 7416021005 అండి.
ఓకే.
ఈ నెంబర్స్కి మీరు కాల్ చేసి కూడా ఎప్పుడైనా కూడా కాల్ చేసి కూడా అడగొచ్చు.
ఓకే.
లేదు మీరు ఫ్యాక్టరీకి వచ్చి విజిట్ చేస్తా అంటే కూడా చేయవచ్చు అండి.
ఓకే. సో మీ డైలీ అప్డేట్స్ ఎలా వస్తాయి సార్?
టోటల్ వాట్సాప్ అండి.
ఓకే.
ప్లస్ కాల్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళకి సంబంధించిన ఐడియాస్ మేము ఒకవేళ వీలైతే దూరం ఉంటే కూడా మేము ఫోన్లోనే మేము వీడియో చాటింగ్ సంబంధించిన ద్వారా మేము చూస్తామండి.
ఓకే.
మీరు ఇంకా దీంట్లో ఇంకా ఎక్కువ కావాలి చూడాలి అని అంటే కూడా మాది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి, ఫేస్బుక్ పేజ్ ఉంది, చూడొచ్చు.
Okay sir.
Right అండి, thank you.
Okay sir, thank you sir.